మనం చేసిన Singapore visa process video super click అయ్యింది. చాలామంది ఆ వీడియో చూశారు, చాలామంది దాని మీద కమెంట్స్ కూడా పెడుతున్నారు. సో ఈరోజు అయితే మనకు మనకు వచ్చినటువంటి కొన్ని కమెంట్స్లో మీరు యూకేలో ఉంటారు కదా, యూకే వీసా ప్రాసెస్ చెప్పండి, వేరియస్ టైప్స్ ఆఫ్ వీసాస్ ఎలా ఉంటాయి, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేసి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు నేను ఒక చిన్న వీడియో చేయబోతున్నాను. ఇదైతే మాత్రం ఎంటైర్ ప్రాసెస్ హై లెవెల్లో మాత్రమే కవర్ అవుతుంది. మీకు మోర్ డీటెయిల్స్ కావాలి అంటే నేను ఆ వెబ్సైట్ రెఫరెన్సెస్ ఈ వీడియోలోనే చెప్తాను, ఎండ్ వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో బేసికల్గా సింగపూర్కి అయితే మాత్రము ఖచ్చితంగా వర్క్ పర్మిట్ వీసా మీదనే రావడానికి ప్రిఫర్ చేయండి అని నేను చెప్పాను. ఎందుకు అంటే అక్కడ స్టూడెంట్ వీసా మీద వస్తే మీకు ఆపర్చునిటీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి సింగపూర్లో. సో కాబట్టి స్టూడెంట్ వీసా మీద వచ్చిన వాళ్ళు వాళ్ళ ఓన్ పాకెట్ నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకొని స్టడీస్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది సింగపూర్ వీసా అయితే. అదే యూకే వీసా అయితే ఇక్కడ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంది. అండ్ రీసెంట్ రెగ్యులేటరీ చేంజెస్ కానీ లేకపోతే గవర్నమెంట్ రూల్స్ కానీ కీప్ ఆన్ చేంజింగ్. సో ఇది ఎలాగైనా ఇంపాక్ట్ కావచ్చు స్టూడెంట్స్ను. సో మీరు ఏంటి అంటే రెగ్యులర్గా U K V I U K visa and immigration వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వెబ్సైట్లో మీరు కంటిన్యూస్గా ఏమన్నా చేంజెస్ జరుగుతున్నాయా అనేది మానిటర్ చేయండి. మీరు ఏ వీసాకైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వీసాకు, మీరు ఎలిజిబుల్ ఉన్న వీసాకు అక్కడ మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మామూలుగా ఇంతకుముందు అయితే మాత్రము చాలామంది విజిటింగ్ వీసా మీద వచ్చి, సారీ స్టూడెంట్ వీసా మీద వచ్చి దానికి డిపెండెంట్ వీసాస్ లాగా కంటిన్యూ కావడము, లేకపోతే టైర్ టూ మీద వచ్చిన వాళ్ళకు డిపెండెంట్ వీసా మీద వచ్చిన వాళ్ళు కంటిన్యూ కావడము, అలా అంటే వేరియస్ టైప్స్ ఆఫ్ వీసాస్ మీద ఉండేవాళ్ళు. అండ్ రీసెంట్గా జరిగినటువంటి మార్పుల నుంచి ఈ ఐఎల్ఆర్ అంటే ఇండెఫినెట్ లీవ్ టు రిమైన్ అనే ఒక visa, that's called P R actually, permanent resident. మన వేరే కంట్రీస్లో చూసుకుంటే పర్మనెంట్ రెసిడెన్సీ అంటారు. సో అది యూకే పర్మనెంట్ రెసిడెన్సీని ఐఎల్ఆర్ అంటారు. సో ఈ ఐఎల్ఆర్కు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే కీప్ ఆన్ చేంజింగ్ అనడానికి లేదు, కాకపోతే చేంజ్ కాబోతుంది అనే న్యూస్ అయితే కీప్ ఆన్ స్ప్రెడింగ్. సో ఈ టైంలో ఏంటంటే నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, యూకేకు ఒకవేళ రావాలి అనుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టూడెంట్ వీసా మీద ఒకవేళ మీరు ప్రాపర్గా మాస్టర్స్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ చేద్దాము అనుకుంటే స్టూడెంట్ వీసా మీద రండి. అండ్ వచ్చిన తర్వాత ఏదో సంపాదించుకొని వెనక్కి వెళ్దామని మాత్రం ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవద్దు. సో హ్యాపీగా వచ్చారా, హై క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకోగలిగారా, తర్వాత ఇండియాకో లేకపోతే మీ కంట్రీకి వెళ్ళిపోయారా అనేది మాత్రమే ఆలోచించుకోండి. ఒకవేళ లేదు నాకు లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఉన్నాయి అనుకుంటే టైర్ టు వీసా అనేది బెస్ట్ వీసా. మీకు ఇక్కడ ఒకవేళ జాబ్ వచ్చి ఒక ఎంప్లాయర్ ఫైనలైజ్ అయ్యి ప్రాపర్గా ఆఫర్ ఇష్యూ చేసి డెప్యుటేషన్ మీద కానీ లేకపోతే టైర్ టు వీసా మీద కానీ వస్తే చాలా బాగుంటుంది.
అంతేకాని టైర్ టూ వీసాను మీరు మళ్ళీ వేరే రకంగా ప్రాసెస్ చేసుకొని అయితే రావద్దండి, వస్తే ఇబ్బంది పడతారు ఖచ్చితంగా. ఇప్పుడైతే మార్కెట్ అయితే స్లో ఉంది హానెస్ట్గా. And of course market slow ఉందా లేకపోతే ఫుల్ డిమాండ్లో ఉందా అనేది సంబంధమే లేని విషయం. నేను ఎప్పుడు దాన్ని నమ్మను. ఎందుకంటే మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను ఇక్కడ. ఒక ఫాదరు వాళ్ళ అబ్బాయిని ఐఐటి కోచింగ్ సెంటర్కి తీసుకెళ్తాడు. ఐఐటి కోచింగ్ సెంటర్లో వాళ్ళు అడుగుతారనమాట, అంటే వాళ్ళను అడుగుతాడు ఎన్ని సీట్స్ ఉంటాయి అక్రాస్ the India అంటే వాళ్ళు one nought three one nought eight అంటే ఏదో నెంబర్ చెప్తాడు, ఒక స్మాల్ నెంబర్. అంటే ఓ ఇంతమంది ఐఐటి ఆస్పిరెంట్స్ ఉన్నారు, I I T students, I I T aspired students ఉన్నారు, వీళ్ళల్లో ఓన్లీ నూట మూడు నుంచి నూట ఎనిమిది మందికే సీట్లు ఇస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది అంటే మొత్తం ఉన్న సీట్లు ఎన్ని అని అడుగుతాడు కౌన్సిలర్. అంటే one nought eight, okay one nought ఎయిట్లో నీకు కావాల్సిన సీట్లు ఎన్ని? ఒకటి. ఆ ఒక్క సీటు కోసం నువ్వు ప్రయత్నించు, ఎన్ని సీట్లు ఉంటే నీకెందుకు అంటాడు అనమాట. సో బేసికల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే ఈ ఎంటైర్ ప్రాసెస్లో మీరు ఎన్ని సీ ఎంత ఎంప్లాయ్ ఎంప్లాయబుల్ ఎంప్లాయబిలిటీ వైజ్ చూసుకుంటే ఎంతమంది బయట జాబ్స్ ఆఫర్ చేస్తున్నారు అనే దానికంటే కూడా మీకు ఒకే ఒక జాబ్ కావాలనేది గుర్తుపెట్టుకోండి. అఫ్ కోర్స్ లైక్ వందల్లో జాబులు ఉండి ఇక్కడ ఓన్లీ పది పదహైదు మంది ఆ జాబ్స్కి అప్లై చేస్తూ ఉంటే వన్ ఆన్ వన్ ఈజీగా వచ్చేస్తుంది. And at the same time దానికైనా సరే స్కిల్స్ ఉండాలి, రైట్? సో స్కిల్స్ లేకుండా పదహైదు మందిని తీసుకోరు. ఆ పదహైదు మందిలో కూడా వన్ ఆర్ టూ ఫిల్టర్ అయిపోవచ్చు, ఫైవ్ ఫిల్టర్ అయిపోవచ్చు, just due to lack of skills. అంటే అక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి కానీ మన దగ్గర స్కిల్స్ ఉండవు. ఒక్కోసారి ఏమవుతుందంటే అందరి దగ్గర స్కిల్స్ ఉంటాయి, ఆపర్చునిటీస్ ఉండవు. సో ఇదంతా కూడా egg and chicken type and very difficult to say. అది అంతా కూడా కేస్ బై కేస్ వెళ్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే be ready and observe the market, find out suitable opportunities, be ready with your skill set. ఆ స్కిల్ సెట్తో వెళ్ళి ఒక్కసారి హిట్ చేస్తే వచ్చిందా ఓకే, రాలేదంటే next time, next attempt, next different place, different attempt and different way of attempting. Success అయ్యేంత వరకు అటెంప్ట్ చేయడమే అనమాట. అండ్ ఆబ్వియస్లీ వీసా ప్రాసెస్కి వస్తే మాత్రము టైర్ టు వీసా ఇప్పుడు ఎంటైర్ ప్రాసెస్ మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఒకవేళ టైర్ టు వీసా మీద రావాలి అనుకుంటే మీకు ఏదైనా కంపెనీ వాళ్ళు ఫస్ట్ ఆఫర్ లెటర్ అయితే ఇష్యూ చేయాలి. మీకు ఇక్కడ ఒక ఎంప్లాయ్మెంట్ అయితే ఉండాలన్నమాట. ఒకవేళ మీ ఎంప్లాయ్మెంట్ కన్ఫామ్ అయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీకు కావాల్సింది ఏంటంటే నారిక్. టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ చెప్తున్నాను వీసా ప్రాసెసింగ్. నారిక్ నారిక్ అంటే మీ ఇంగ్లీష్ ఎలిజిబిలిటీని జస్టిఫై చేసే ఒక సర్టిఫికేట్ అనుకోవచ్చు. సో ఈ దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీరు ఫస్ట్ యూనివర్సిటీకి వెళ్ళేసి యూనివర్సిటీలో మీరు మీ గ్రాడ్యుయేషన్ను త్రీ are four years ఇంగ్లీష్లో కంప్లీట్ చేశారు అని చెప్పేసి ఒక లెటర్ తీసుకోవాలన్నమాట. ఆ లెటర్ తీసుకొని మీరు గూగుల్లోకి వెళ్ళేసి just how to apply to NARIC అని కొట్టేస్తే వచ్చేస్తుంది. నేను ఒకవేళ కావాలంటే కూడా యూఆర్ఎల్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికైనా కావాలంటే కమెంట్లో పెట్టండి. సో ఆ లెటర్ తీసుకొని ఆ నారిక్ అనేది ఒక ప్రాసెస్లోకి వెళ్ళేసి ఆ లెటర్ను అక్కడ అప్లోడ్ చేస్తే యూకేలో వన్ ఆఫ్ the institute దాన్ని వ్యాలిడేట్ చేసి మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. దాన్నే నారిక్ సర్టిఫికేట్ అంటారు. సో ఆ నారిక్ సర్టిఫికేట్ ఏంటంటే మీకు ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ ఉన్నాయి అని చెప్పేసి, అంటే మీరు ఏ టెస్ట్ రాయాల్సిన అవసరం లేదు, మీరు మీ స్టడీస్ అన్నీ కూడా ఆ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో చేశారు కాబట్టి you are eligible to go for the tier two, అంటే ఆ పర్టికులర్ స్కిల్డ్ వర్కర్ వీసాకు ఎలిజిబుల్ అనేసి. సో మీకు ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎంప్లాయరు ఒక లెటర్ ఇష్యూ చేస్తాడనమాట. దాన్ని వచ్చేసి బేసికల్గా ఏంటంటే ఇక్కడ దాన్ని ఏమంటారు అంటే C O S, certificate of sponsorship. So ఆ certificate of sponsor sponsorship issue చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్తో మీ నారిక్ను, అంటే ఆ నారిక్ను ఆల్రెడీ సబ్మిట్ సబ్మిట్ చేసి ఉంటారు యాజ్ పార్ట్ ఆఫ్ that. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీ ఎంప్లాయర్ రికమెండ్ చేసిన ఇన్స్టిట్యూట్ దగ్గరికి వెళ్ళాలి, అంటే కన్సల్టీ కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళాలన్నమాట. So most of the times ఏంటంటే అది మీరున్న లొకేషన్ను బట్టి అక్కడ యూకే వీసాస్ ఎవరైతే ప్రాసెస్ చేస్తారో వాళ్ళు ఇది ప్రాసెస్ చేస్తారు. సో వాళ్ళకు ఈ సర్టిఫికేట్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఈ సబ్మిట్ చేసే ప్రాసెస్లో కూడా రెగ్యులర్ జనరల్ వే ఉంటుంది, priority way, super priority way అన్నీ ఉంటాయి. సో సూపర్ ప్రియారిటీ వే అయితే విత్ ఇన్ వన్ డేలో డెసిషన్ వస్తుంది. అది మీకు ఏంటంటే అది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, మీరు ప్రాపర్గా చూసుకోండి ఏ దానికి ఎన్ని రోజులు పట్టొచ్చు అని. అది మీ ఎంప్లాయర్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది ఎంప్లాయర్స్ సూపర్ ప్రియారిటీకి వెళ్తారు, ఎందుకంటే డెసిషన్ తెలిస్తే ఇమీడియట్గా క్లయింట్కు కమిట్మెంట్ ఇవ్వచ్చు అని. కొంతమంది ఏంటంటే నిదానంగానే వెళ్దాంలే అని చెప్పేసి రెగ్యులర్ ప్రాసెస్లో వెళ్తారు. కొంతమంది ప్రియారిటీకి వెళ్తారు, అటు సూపర్ ఫాస్ట్ కాకుండా ఇటు స్లో కాకుండా మధ్యన టూ వీక్స్ టైం ఉంటుంది, ఆ టూ వీక్స్ టైం అప్లికేషన్ దానికి వెళ్తారనమాట. సో ఇది మీరు ఒకవేళ బాగా ఆస్పైర్డ్గా ఉండి తొందరగా వచ్చేయాలి అనుకుంటే, సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే మీ ఎంప్లాయర్తో చెక్ చేసి మీరు ఆ వీసాను సెక్యూర్ చేసుకోండి. ఓకే, అంటే సూపర్ ప్రియారిటీ స్లాట్ను బుక్ చేసుకోండి ఒకవేళ మీ ఎంప్లాయర్ ఓకే అనుకుంటే ఆ కాస్ట్కు, ఎందుకంటే కాస్ట్ డిఫరెన్సెస్ ఉంటాయి, అన్ని పౌండ్స్లో పే చేయాలి కాబట్టి కాస్ట్ డిఫరెన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పేసి ఎంప్లాయర్ ఏంటంటే లోయెస్ట్ ప్రైస్ ఉన్నదాన్ని ప్రిఫర్ చేస్తాడు. అండ్ ఆబ్వియస్లీ కొంత అర్జెన్సీ ఉంటే మీడియము, అండ్ లేదు అనుకుంటే లేదు సూపర్ అర్జెన్సీ అనుకుంటే సూపర్ ప్రియారిటీకి వెళ్ళొచ్చు అనమాట. సో ఎంటైర్ ప్రాసెస్లో నారిక్ మీ ఎడ్యుకేషన్ అంతా కూడా ఇంగ్లీష్లో జరిగింది అనే సర్టిఫికేట్ టైం కన్స్యూమింగ్, ఎందుకంటే మీరు ఫస్ట్ మీ యూనివర్సిటీ దగ్గర నుంచి ఇంగ్లీష్లో జరిగిందని ఒక లెటర్ తెచ్చుకోవాలి, ఆ లెటర్ను మీరు నారిక్లో సబ్మిట్ చేయాలి, నారిక్ వాళ్ళు దాన్ని సర్టిఫై చేయాలి. సో ఇదంతా ఒక ప్రాసెస్ అనమాట. ఈవెన్ మీరు నారిక్ అప్లై చేసేటప్పుడు కూడా టిప్ ఏంటి అంటే మీకు అర్జెన్సీ ఎక్కువ ఉంటే ఇమ్మీడియట్గా సూపర్ ప్రియారిటీకి వెళ్ళొచ్చు, లేదు అర్జెన్సీ లేదు కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే, అందుకే నేను అనేది అంటే మీరు ఈ ప్రాసెస్ మొదలు పెట్టేటప్పుడే start with NARIC. NARIC process అలా ప్యారలల్గా రన్ అవుతున్నప్పుడు ఈ మీ ఎంప్లాయర్ సిఓఎస్ ఇష్యూ చేసి సిఓఎస్ మీరు డాక్యుమెంటేషన్ అంతా రెడీ చేసుకొని అక్కడ మీ లోకల్ కన్సల్టెన్సీ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేసే ప్రాసెస్లో ఇదంతా జరిగే ప్రాసెస్లో మీకు నారిక్ వచ్చేస్తుంది అనమాట చేతికి. ఆ నారిక్ వచ్చేసి ఈ సర్టిఫికేట్ అనేది ఫిజికల్ సర్టిఫికేట్ మ్యాండేటరీ కాదు. సో మీకు మీ మెయిల్కి వచ్చినటువంటి డిజిటల్ కాపీ ఏదైతే ఉందో అది సరిపోతుంది అనమాట వీసా అప్లై చేయడానికి. ఆఫ్ కోర్స్ మీరు ఫిజికల్ ఫిజికల్ కాపీ రిక్వెస్ట్ చేయొచ్చు, ఆ ఫిజికల్ కాపీ కూడా నిదానంగా మీ ఇంటికి డెలివరీ చేస్తారు.
సో విత్ that like మీరు ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత డెసిషన్ వచ్చిన తర్వాత you're free to fly. So ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఎంటైర్ ప్రాసెస్ అర్థమైపోతుంది, ఇక్కడ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది. సో నన్ను చాలామంది అడుగుతున్నారు యూకే లైఫ్ స్టైల్ గురించి, యూకేలో ఎక్స్పెన్సెస్ గురించి, యూకే వీసా గురించి, యూకే మార్కెట్ గురించి లాట్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే వస్తూ ఉన్నాయి. నేనైతే ఇప్పటి నుంచి కొంచెం దాని మీద కూడా ఫోకస్ చేస్తాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. నేను సింగపూర్ గురించి చేసినప్పుడు చాలామంది ఏంటంటే యూకే గురించి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ గ్లోబల్ లేయర్స్ అన్నీ కూడా అడ్జస్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏంటి అంటే అంటే మల్టిపుల్ గవర్నమెంట్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డెసిషన్స్ అనేవి క్విక్గా తీసేసుకుంటున్నాయి అన్నమాట. సో ఈ లేయర్స్ అడ్జస్ట్ అయ్యే ప్రాసెస్లో మీరు కొంచెం ఆలోచించి స్టెప్ వేయండి. మీ డెసిషన్ ఏదైనా సరే డీటెయిల్ రీసెర్చ్ చేసి ఓన్లీ నా వీడియో మీద రిలై కాకుండా, లేకపోతే ఇంకొకరు చెప్పిన ఇన్ఫర్మేషన్ మాత్రమే కన్సిడర్ చేసి మాత్రం అయితే ఏ డెసిషన్ తీసుకోవద్దు. నేను ఆపర్చునిటీస్ ఉన్నాయన్నా లేవని చెప్పినా సరే పట్టించుకోవద్దు. మీ స్కిల్ సెట్కు తగ్గట్టు ఆపర్చునిటీస్ ఉన్నాయా లేదని మీ ఓన్ రీసెర్చ్ చేసి డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే జియో పాలిటిక్స్ అనేవి అంత ఈజీగా లేవు. అండ్ ఒకప్పట్లాగా ఒకరే సూపర్ పవర్ ఉండి మిగిలిన వాళ్ళు అడ్జస్ట్ కావడం కానీ, లేకపోతే ఈ మేజర్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే లాట్ ఆఫ్ ఈగో క్లాషెస్ అయితే అవుతున్నాయి between the global leaders as well. So ఇదంతా కూడా జియో పాలిటిక్స్ను కొంచెం క్లోజ్గా మానిటర్ చేసి ఈ కంట్రీ ఫ్యూచర్లో ఎటువంటి డెసిషన్స్ తీసుకోవచ్చు అనేది, and obviously based on the citizen sentiments కానీ సిటిజన్స్ ఒపీనియన్స్ కానీ ఇవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. కైండ్ ఆఫ్ పాలసీస్ అనేవి, ఆ కంట్రీ పాలసీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అవి కూడా మీరు ఆలోచించుకొని డెసిషన్ అయితే తీసుకోండి. So at the end final decision is yours. నేనంతా చెప్పదలుచుకునేది ఏంటంటే wish you all the very best, good luck for your job search. If you are really willing to relocate to the U K, welcome to the U K. Or if you are good boy with what you have, just know the process. Knowing the process is not a big deal. And applying to the NARIC anyway it's not so expensive. మీకు ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడైనా రావాలి అనుకుంటే కూడా ఇది అప్లై చేసుకొని పెట్టుకోండి, దానివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మీరు ఎప్పుడైతే రీలొకేట్ అవుదాం అనుకుంటున్నారో అప్పుడు మీకు జాబ్ ఆఫర్ చేతిలోకి వస్తే ఇమ్మీడియట్గా వీసా అప్లికేషన్ లాంచ్ చేయడానికి మీరు రెడీగా ఉంటారు. మీరు two to three weeks of lag టైంను avoid చేయొచ్చు. సో మీకు ఏంటంటే ఇద్దరు సేమ్ స్కిల్ సెట్ ఉండి ఒకరికి నారిక్ ఉండి ఒకరికి నారిక్ లేకుంటే, అంటే నేను చెప్పే కదా ఎడ్యుకేషన్ ఇంగ్లీష్లో చేసిన సర్టిఫికేటు, అప్పుడు ఏంటంటే నారిక్ ఉన్న వాళ్ళని ప్రిఫర్ చేస్తారు ఆబ్వియస్లీ. ఎందుకంటే client said like okay to both of them, but I need only one candidate. So in that process మీకు అది అడ్వాంటేజ్ అవుతుంది. అండ్ సింగపూర్ కూడా నేను చెప్పాను కదా, మీరు మీ ఎడ్యుకేషన్ వెరిఫికేషన్ అనేది సింగపూర్ లింక్డ్ ఏజెన్సీస్ ఉంటాయి, దాంట్లో అవాంజ్ అనేది నేను రికమెండ్ చేస్తాను. నాకేం దాంతో ఎటువంటి ఏమంటారు పార్ట్నర్షిప్ కానీ లేకపోతే ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఏమీ ఉండవు. కాకపోతే ప్రాసెస్ వైజ్ అయితే మాత్రము నేను మా ఎంప్లాయీస్కి అందరికి కూడా అవాంజ్నే రికమెండ్ చేస్తున్నాను. అండ్ ఆబ్వియస్లీ మేము మా యాజ్ ఏ కంపెనీ కూడా అవాంజ్ నుంచే ప్రాసెస్ చేస్తున్నాము కాబట్టి Avanz is the best one there. And NARIC వచ్చేసి it's only one, ఒకటే ఉంటుంది ఈ సర్టిఫై చేసే బాడీ యూకేలో. So not a big deal. So Singapore, U K రెండు విషయాలు కవర్ అయిపోయినాయి ప్యారలల్గా. నేను సింగపూర్ గురించి మధ్యలో ఇంజెక్ట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే కొంతమందికి సింగపూర్ కూడా ఇంట్రెస్ట్ ఉండొచ్చు కదా వాళ్ళకు. దీని మీద అయితే డీటెయిల్ వీడియో ఇంకో దాంట్లో చేశాను. మీకు యూకే వీసా మీద గురించి కానీ, లేకపోతే సింగపూర్ వీసా గురించి కానీ, లేకపోతే యూకే లైఫ్ స్టైల్ గురించి కానీ, యూకేలో ఎక్స్పెన్సెస్ కానీ, యూకేలో ఇంకా ఏదైనా కావాలన్నా, లేదు సింగపూర్లో సిమిలర్ సెట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే కమెంట్లో పెట్టండి. నేను నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. లేదు అంటే అట్లీస్ట్ డైరెక్ట్ చేస్తాను, మీరు ఏ డైరెక్షన్లో వెళ్తే మీకు యూస్ఫుల్ అవుతుంది అనేది ఆ లింక్స్ కానీ లేకపోతే ఆ కైండ్ ఆఫ్ నెట్వర్క్ని కానీ మీకు కనెక్ట్ చేస్తాను. సో that అక్కడి నుంచి మీరు you can take it forward. So hope ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే start with NARIC, find the C O S sponsor, employment in U K, and then get the visa thing sorted out, land in U K. Wish you good luck. Thank you so much.